నిజానికి ఇప్పుడు ప్రభాస్కు ఉన్నటువంటి పాన్ ఇండియా క్రేజ్కి తగ్గట్టుగా ఈ యొక్క దర్శకుడు లేడు అనేటువంటి విమర్శలు అయితే బాగా వినిపించాయి. ఆ విషయాన్ని స్వయంగా మారుతి కూడా చెప్పారు. దర్శకులు మారుతి కూడా ఈ టైంలో మారుతితోటి cinema ఏంటి, మారుతి ఆల్రెడీ చిన్న సినిమాల దర్శకుడు, అలానే ఫ్లాపుల్లో ఉన్న దర్శకుడు అని చెప్పేసి ఎంతోమంది ప్రభాస్కు చెప్పినప్పటికీ కూడా మారుతి మీద ఉన్నటువంటి నమ్మకంతో లేదు డార్లింగ్ బాగుంటుంది అని చెప్పేసి ఎంతో కాన్ఫిడెన్స్తో ఈ cinema చేశారనే విషయాన్ని మారుతి చెప్పారు. నిజానికి అందరూ కూడా అలానే అనుకున్నారు, ఈ ప్రభాస్కున్న క్రేజ్కి మారుతి లాంటి డైరెక్టర్తో ఏంటి, అంత బాలీవుడ్ స్థాయికి ఎదిగినటువంటి మనిషి ఇప్పుడు మొత్తం ఇండియా లెవెల్లో పేరు మారుమోగుతున్నది, 2000 కోట్ల దగ్గరలో ఆయన యొక్క cinema కలెక్షన్స్ ఉండబోతున్నాయి అనేది ఉన్న క్రమంలో రాజా సాబ్ ఏదైతే ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేశారో అది చూసిన తర్వాత అనిపించింది, ఓకే ఈ యొక్క రొమాంటిక్ క్రైమ్ థ్రిల్లర్ సంబంధించి కూడా మంచి బడ్జెట్ తోటి మంచి గ్రాఫిక్స్ వర్క్ తోటి బాగా చేశారు అనే విధంగా అయితే ఉంది. అది మాత్రం ఒప్పుకోక తప్పదు.